Hi, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట, ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్. మార్నింగ్ నుంచి అయితే కుదరట్లేదని చెప్పాను కదా, సో కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇంక ఇప్పుడు స్టార్ట్ చేశానండి. టైం అయితే ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. మా పిల్లలు వచ్చే టైం అయిందనమాట. వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేసేయండి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks. ఇంకా ఎవరన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చెక్క చెక్క వెళ్ళి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇవాళ క్లైమేట్ కొంచెం పర్వాలేదండి, లైట్గా ఎండతో వచ్చిందనమాట. చూసారు కదా బయట ఎట్లా ఉందో, కొంచెం పర్వాలేదు, ఎండ వచ్చింది. ఏమో మరి చూడాలి సాయంత్రం ఎట్లా ఉంటుందో ఏమో అవన్నీ తెలీదు. బట్ చెట్లు అయితే భలే ఊగుతున్నాయండి. గాలి మాత్రం సూపర్ ఉంది తెలుసా. అందుకే ఇంట్లో ఎక్కువ చెట్లు పెంచుకోవాలి అని అంటారండి. మనము ఈ చెట్ల నుంచి పీల్చే గాలి చాలా మంచిది తెలుసా. సో భలే హ్యాపీగా ఉంది. ఇలా గాలి వేస్తే పర్వాలేదండి, వాన పడితేనే కదా చిరాకు వచ్చేది. సో ఇవాళ అయితే బాగుంది, కొంచెం ఎండ వచ్చిందనమాట, వస్తుంది లైట్గా. ఇంకా మా పిల్లలు వచ్చే టైం అయిందండి, వెయిట్ చేస్తున్నాను మా పిల్లల కోసం. బాల్కనీలో వెయిట్ చేస్తున్నాను అనమాట, ఎప్పుడు వస్తారా పిల్లలు ఏంటా అని. సో హాయ్ మున్నాగడు, అమ్మగాడు, హాయ్. వచ్చేస్తున్నారు బుడ్డిగాళ్ళు. అమ్మా ఫ్రెష్ అప్ అయిపోండి. ఇంకా
అమ్మ
ఏంటి మొహం వల్ల వెలిగిపోతుంది వెయ్యి క్యాండిల్ బల్బులాగా.
కాదమ్మా, రేపు గుడికి తీసుకెళ్తున్నారంట.
అబ్బో, ఏ గుడికి తల్లి మున్నా?
నాంచారమ్మ గుడంట.
నాంచారమ్మ గుడ ఎక్కడది?
ఏమో కరెక్ట్గా ఈ ప్లేస్ తెలియదమ్మా.
ఓహో, రేపైతే ఏంటి సెలబ్రేషన్సా, బోనాలు సెలబ్రేషన్సా?
అమ్మ డప్పు కొట్టుకుంటూ వెళ్తాం అక్కడికి.
ప్లస్ మాకు ఎగ్జామ్ కూడా.
అమ్మా మీకు ఎగ్జామ్ అయ్యాక తీసుకెళ్తారేమో మిమ్మల్ని.
మేమేమో ముందే వెళ్ళిపోతాం.
మీరు ముందు వెళ్ళిపోతారా మార్నింగ్?
నాకు తెలిసి ముందే వెళ్ళిపోతామేమో అనిపిస్తూ ఉంది.
ఓకే, ఏం డ్రెస్సెస్ అని చెప్పారు మరి?
ట్రెడిషనల్ ట్రెడిషనల్
ట్రెడిషనల్ వేరా? మరి ఎగ్జామ్స్ కదరా మొన్న మీకు,
అందుకే కొంచెం సింపుల్గా.
కొంచెం సింపుల్గా రెడీ అయ్యి రమ్మన్నారా? అదేలే, కొంచెం కంఫర్టబుల్గా ఉండాలి కదా మీకు కూడా. అయితే రేపు సందడి అనమాట. అయితే ఫ్రెష్ అప్ అయిపోయాక రేపటికి ఏం కావాలి ఏంటి చూసుకుందరు కానీ, సరేనా? ముందైతే డ్రెస్ అది మార్చేసుకోండి, స్నాక్స్ ఏమైనా చేస్తాను మీకు.
ఏం చేస్తాం?
స్నాక్సా?
స్వీట్ కార్న్ ఓకేనా? ఫ్రెష్ అప్ అయ్యండి, చేసేస్తాను, స్టార్ట్ చేస్తాను, ఓకేనా? నాన్న మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలా? ఈ స్వీట్ కార్న్ నిన్న ఫ్రిడ్జ్లో పెట్టమంటే చెల్లి ఏం చేసింది, డీప్ ఫ్రీజర్లో పెట్టింది. ఇది మొత్తం గడ్డ గడ్డ అయిపోయింది, మొత్తం ఐస్ లాగా. అప్పుడు ఏం చేశాను, బాండి పెట్టి వాటర్ హీట్ చేశాను. వాటర్ హీట్ చేసి తీసుకెళ్ళి అందులో వేస్తే అప్పుడు నార్మల్గా అయ్యింది ఇట్ట. అది మా అమ్మగాడు చేసిన ఘనకార్యం. సరే ఫ్రెష్ అప్ అయ్యి రండి, ఓకేనా? పిల్లలకైతే స్వీట్ కార్న్ చేస్తున్నానండి. ఇది ఫ్రోజన్ స్వీట్ కార్న్ అనమాట. సో ఇప్పుడు పిల్లలకి చేసి పెడుతున్నాను. ఈ స్వీట్ కార్న్ ఏంటంటేనండి, ఇది ఫ్రోజన్ అనమాట, అంటే ఆల్రెడీ ఉడికిపోయింది అనమాట. ఇది ఇదేంటంటే మనము ఒక్కసారి ఇలా ప్యాన్లో వేసుకుని కొంచెం హీట్ చేసుకుని సాల్ట్ వేసాను నేను, ఓన్లీ సాల్ట్ వేసానండి. ఒకవేళ కావాలంటే కారం వేసుకోవచ్చు, గరం మసాలా వేసుకోవచ్చు, నిమ్మకాయ పిండుకోవచ్చు. బట్ ఇవాళ ఎందుకో పిల్లలు ఓన్లీ ప్లెయిన్ కొంచెం సాల్ట్ వేసి ఇచ్చేయమ్మా అంటే ఇంకా సాల్ట్ వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకి పెట్టేశానండి కప్స్లో. పిల్లలకైతే ఇంకా కప్స్లో పెట్టేశాను అనమాట. మా బాబు అయితే ఇంకా రాలేదు, వాడికైతే ఎయిట్ ఓ క్లాక్ వరకు అటండి స్కూల్, టెన్త్ కదా, ఇంకా ఇప్పుడు కొంచెం ఎక్కువసేపే ఉంటుంది. ఇంకా వాడు వచ్చాక వాడికి పెడతాను. ఈలోపు ముగ్గురు ఆడపిల్లలకైతే పెట్టేశానండి. మా వారైతే ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చారండి. చాయ్ పెట్టానన్నమాట. ఇంకా ఇద్దరం కూర్చుని చాయ్ తాగేయాలి. మా వారు వస్తే చాయ్ పెట్టేసి ఇంకా డిన్నర్ పనిలోకి వచ్చేసానండి. ఇవాళ డిన్నర్లోకి ఏం చేస్తున్నానో మీకు చూపించేస్తాను. ఆల్రెడీ కర్రీ చాలాసార్లు చేస్తూ ఉంటాను, నేను వీడియోలో కూడా చూపిస్తాను, ఎందుకంటే చాలా ఫేవరెట్ కర్రీ అనమాట మాకు. సో ఒంటికి కూడా మంచిదండి. చూపిస్తాను, చూసేయండి. కాకరకాయ కాయ పళంగా కర్రీ అనమాట. ఆల్రెడీ చూపించానండి ప్రీవియస్ వీడియోస్లో కూడా. శనగపిండి, కారం, ఉప్పు, జీలకర్ర ఇవి అన్నీ మిక్స్ చేసుకుని ఈ కాకరకాయలో స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఇలా మధ్యలో గీత పెట్టుకోవాలి, పెట్టుకుని స్టఫ్ చేసుకోవాలి. కాకరకాయ వంటికి చాలా మంచిదండి. కడుపులో ఏమైనా పురుగులు అట్లాంటివి ఉంటే కూడా పోతాయన్నమాట. తర్వాత ఇంకో విషయం చెప్పలేదు కదా మీకు, ఈ కాకరకాయలు అయితే మా చెట్టు కాకరకాయలండి. సో భలే బుడ్డి బుడ్డి ఉన్నాయి కదా, ఇంత బుడ్డివి అయితే కాయపడంగా కూరకి చాలా బాగుంటుంది అనమాట. ఇదిగో నేను ఏదైనా పని చేస్తూ ఉంటే రెడీగా ఉంటుంది మా అమ్మగాడు, నేను కలుపుతానమ్మా, నేను చేస్తానమ్మా అని. మంచిదే అనుకోండి పని చేయడం, బట్ హోంవర్క్స్ అవి రాసుకుంటూ ఉండాలి కదా అంటాను నేను అప్పుడప్పుడు. ఇప్పుడైతే నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది.
ఇది ఎలా కాయపళ్ళంగా ఎలా కోయాలో కూడా నేను ఒకసారి మీకు చూపిస్తాను. ఆల్రెడీ చూపించాను, బట్ ఒక్కసారి చూపిస్తాను. ఈలోపు ఇది కలిపేస్తుంది మా బుడ్డిది, మా అమ్మగాడు. ఇది ఎలా కొయ్యాలో కూడా చూపిస్తాను, ఓకేనా? ఇట్లుంటుంది మా బుడ్డిగాడితో. చూసారా, అన్ని పనులు వాడికే కావాలి. వాడు చేయాల్సిన పని చేయడు బుడ్డిగాడు. ఇవన్నీ కావాలి, అవసరం మనకి ఇప్పుడు ఇవన్నీ.
అంటే
రేపు పొద్దున్న పెళ్ళయ్యాక ఎట్లయినా చేసుకోవాలి అంటే ఇప్పుడే నేర్చుకుంటే మంచిదే అనుకో. కానీ హోంవర్క్స్ ఉన్నాయి, రాసుకోవచ్చు కదా వెళ్ళి. అయిపోయిందా అసలు?
రాసుకుంటా.
రాసావా? రాసుకున్నావా? మరి ఇందాక ఇంకా ఏదో రాయాలమ్మా అన్నావు,
అది ఇన్కంప్లీట్ అమ్మ, రాస్తా.
ఇన్కంప్లీటా? సరే సరే సరే, ఇప్పుడు ఎలా కొయ్యాలో చూపిస్తాను మీకు. కాకరకాయ కాయపళంగా ఇలా కోసుకోవాలండి. మధ్యలోకి ఇలా గీత పెట్టాలన్నమాట. ఇట్లా ఇట్లా మొత్తం కోసుకోవాలి మధ్యలోకి. గీత అంటే అది ఇట్లా పెట్టుకుని ఇట్లా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్టఫ్ చేసేసుకోవాలి. స్టఫ్ చేసుకున్నాక స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకుని ఇవి పెట్టేయాలి. చూపిస్తాను నేను మీకు అది కూడా, ఓకేనా? ఆల్రెడీ చూపించాను, బట్ ఎవరికైనా కొత్త వాళ్ళకి తెలియకపోతే తెలుస్తుందని చెప్తున్నాను. కాకరకాయలు అయితే ఇలా స్టఫ్ చేసుకుని ఇలా ఆయిల్ వేసుకుని వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలన్నమాట. నేను కొన్ని కాయలు ఉన్నాయి కదా అని చెప్పి అట్లా ఆయిల్ వేసాను. మీరు ఎక్కువ కాయలు ఉంటే మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. అది బాగా వేగాలి మనకి మంచిగా బాగా. ఇప్పుడు ఈ కలర్ వచ్చింది చూడండి, అట్లా మిగిలినవి కూడా అట్లా ఇంకా బాగా కలర్ రావాలి. చూపిస్తాను మీకు నేను. కూర అయితే స్టవ్ మీద పెట్టేసాం కదండి, అది అవుతూ ఉంటుంది. ఈలోపు మా పిల్లలు ఏం చేస్తున్నారో చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఇంకా అవ్వలేదా సెలెక్షన్? ఇన్ని బట్టలు తీశారు. ఇది ఒక డ్రెస్, ఏం నచ్చలే మరి ఎందుకమ్మా కొంటారు? ఒక్కసారి వేసుకుంటే అయిపోతుందా? ఇంకా చూడండి, రేపు బోనాలు సెలబ్రేషన్స్ ఉన్నాయట. ఎన్ని బట్టలు తీశారో. మా చిన్నదేమో ఇది వేసుకుంటానంది, ఇంకా ఆలోచిస్తుంది. మా పెద్దమ్మాయి ఈ డ్రెస్ తీసింది, ఇది తీసింది, ఇది ఒకటి తీసింది. దానికి ఏం నచ్చట్లేదట. చూడండి, బట్ ఆ డ్రెస్సులు తీయడానికి ఎట్లా చేశారో దానికి గూడు మొత్తం అట్లా ఉంటుంది. మీ ఇంట్లో కూడా అంతేనా పిల్లలు? అంతేలేండి, ఎవరింట్లో అయినా అంతే పిల్లలు. పిల్లలు అంటేనే అంతే కదా. మనం కూడా చిన్నప్పుడు అట్లానే ఉండేవాళ్ళం కదా. ఇప్పుడు అలా అంటే అమ్మ చిన్నప్పుడు మీరు కూడా అట్లనే ఉండేవారా అని అడుగుతారు. వాళ్ళ ముందు ఏదైనా అన్నాలంటే అమ్మో అనుకోవాలి. సో ఎన్ని బట్టలు ఉన్నాయండి, వాళ్ళకొకటి కూడా నచ్చట్లేదట. ఏంటమ్మా
ఇందాక
అది ఫిక్స్ నువ్వు రేపు కన్ఫామ్?
కన్ఫర్మ్.
సరే తల్లి నువ్వు
అమ్మ కానీ అమ్మ అమ్మ కానీ దీని మీదకి గొలుసు, గాజులు, ఇయర్ రింగ్స్, మేకప్.
మా సరే ఇప్పుడైతే ఒక పని చేయండి, ఏం డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నారో సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఆ షెల్ఫ్ అంతా నీట్గా సర్దేయండి, ఓకేనా? ఎలా ఉంది మరి? లేకపోతే ఎవరు సర్దాలి ఇవన్నీ? నేను సర్దడం మీరు పీకడమ్మా?
అమ్మ
అయినా పాపం మీరు కూడా సర్దుకుంటారు అప్పుడప్పుడు. సర్దుకోవడం కాదు తల్లి, సర్దుకున్న వాటిలో ఉంచుకోవడం మంచిది.
గ్రేట్.
అప్పుడు మనకి డబల్ వర్క్ ఉండదు, అంతేనా? సరే పోన్లే, ఇప్పుడైతే అవన్నీ తీసేయండి, నేను మిగిలినవన్నీ క్లియర్ చేసేస్తాను, మీకు కావాల్సింది తీసేసుకోండి. అమ్మా
నచ్చింది కానీ గుచ్చుకుంటుందేమో అని.
గుచ్చుకుంటుందనా? కొనుక్కునేటప్పుడేమో వెళ్ళి కొనుక్కుంటారు, ఇది కావాలి అది కావాలని. తర్వాత అమ్మ ఇక్కడ గుచ్చుకుంటోంది, అమ్మ అక్కడ గుచ్చుకుంటోంది అంటారు. ఏం చేయాలి చెప్పండి వీళ్ళని? ఆ కొనుక్కునేటప్పుడే చెప్తాను నేను, మీకు నచ్చింది కొనుక్కోండి అమ్మా, కంఫర్టబుల్గా ఉండేది కొనుక్కోండి అంటే, ఇది బాగుంటుందమ్మా ఇది కొనుక్కుంటామని. ఇప్పుడు గుచ్చుకుంటుందంటే మరి ఎట్లా వేసుకోవాలి కదా, లేకపోతే పొట్టు అయిపోతాయి. ఇట్లా ఉంటుందండి ఆడపిల్లలతో. ఏం చెప్పమంటారు? మీలో కూడా అందరూ ఇలాగే ఉన్నారా? నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మో గాజుల సెట్టింగ్ అయిపోయిందా?
సెట్ చేస్తున్నాను.
ఏవి చూపించు, ఏమేమి తీసుకున్నావు? అమ్మమ్మ పిలుస్తుంది తల్లి. అమ్మ ఇది గాజులు సెట్ చేసుకుంటుందమ్మా ఇక్కడ. ముక్కలు అలా వేగాయి కదండి, ఇంకా మనం కలుపుకున్న పౌడర్ కొంచెం ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచేసుకొని దించేసుకోవడమే, అంతేనండి కర్రీ ప్రాసెస్ అయితే అదేనమాట. మనకి ఎంత ఎక్కువ వేగాలనుకుంటే అంతసేపు ఉంచవచ్చు. మాకైతే అట్లా బ్లాక్గా బాగా వేగితే ఇష్టము, మీకు కొంచెం నార్మల్గా కావాలంటే నార్మల్గా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడు పౌడర్ వేసేసుకున్నాం కదా, ఇంకా కలిపేసుకోవచ్చు. ఏంటి స్పూన్తో కలుపుతున్నాను అనుకుంటున్నారా? ఇవి తిప్పడానికి స్పూనే యూస్ చేస్తాం కదండి, దానివల్ల ఇంకా దాంతోనే కలుపుతున్నాను అనమాట. ఇంకా కొంచెం బాగా ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆగి అప్పుడు బంద్ చేసుకోవడమేనండి. అదే కర్రీ ప్రాసెస్. కర్రీ అయితే ఇంకా ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. వీడియో కూడా ఇంక ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు డిన్నర్ చేసేస్తామన్నమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? తప్పకుండా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు వాహ్ వరు. Bye bye.